ఇద్దరు సొంత టాలెంట్తో పైకొచ్చిన స్టార్లే. ఇద్దరికి యూత్లో మంచి ఫాలోయింగ్ ఉంది. వారే జూనియర్ ఎన్టీఆర్, ఉదయ్ కిరణ్. మరి ఉదయ్ కిరణ్ బ్రతికున్నన్ని రోజుల్లో ఎంతో వైభవంగా ఆయన అభిమానులు పండగ చేసుకునే సినిమాలు ఇచ్చారు. మరి అలాంటి ఉదయ్ కిరణ్కి జూనియర్ ఎన్టీఆర్కి అప్పుడు పోటీగా వచ్చిన సినిమాలు, వాటి జయాపజయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా 2006లో వీరి మధ్య క్లాష్ అనేది రావడం జరిగింది. రాఖీ సినిమాతో జూనియర్ ఎన్టీఆర్ డిసెంబర్ 22న రాగా దానికి ఒక్కరోజు గ్యాప్తో డిసెంబర్ 23న ఉదయ్ కిరణ్ అబద్ధం సినిమాతో రావడం జరిగింది. ఇందులో కృష్ణవంశీ డైరెక్ట్ చేసిన రాఖీ మూవీ పూర్తి ఎమోషనల్ అండ్ ఎంటర్టైన్మెంట్తో వచ్చి బాక్సాఫీస్ వద్ద విజయాన్ని అందుకుంది. ఇలియానా, చార్మి హీరోయిన్లు కాగా ఒక అన్నగా ఎన్టీఆర్ తన చెల్లెలికి జరిగిన అన్యాయంపై ఎలా రియాక్ట్ అయ్యాడు అన్నదే ఆకట్టుకుంటుంది. ఇక ఉదయ్ కిరణ్ అబద్ధం మూవీ విషయానికి వస్తే the great K Balachander గారు ఈ సినిమాను డైరెక్ట్ చేయడం జరిగింది. అయితే ఈ ట్రెండ్కి ఏమాత్రం సూట్ కాకపోవడంతో ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద పరాజయాన్ని చూడాల్సి వచ్చింది. ఇలా ఈ తొలిసారి క్లాష్లో ఎన్టీఆర్ సినిమా పై చేయి సాధించింది. రెండవసారి మళ్ళీ వీరి మధ్య 2012లో పోటీ రావడం జరిగింది. నువ్వెక్కడుంటే నేను అక్కడుంటా సినిమాతో ఏప్రిల్ 20న ఉదయ్ కిరణ్ రాగా దానికి వారం గ్యాప్తో ఏప్రిల్ 27న జూనియర్ ఎన్టీఆర్ దమ్ము సినిమాతో రావడం జరిగింది. శుభ సెల్వం దర్శకత్వంలో వచ్చిన ఉదయ్ కిరణ్ నువ్వెక్కడుంటే నేను అక్కడుంటా పూర్తి లవ్ బేస్డ్ స్టోరీ కాగా పాటలు ఆకట్టుకున్న కథా కథనం బోరింగ్గా సాగడంతో ఇది బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్గా మిగిలింది. ఇక జూనియర్ ఎన్టీఆర్ నటించిన దమ్ము సినిమా విషయానికి వస్తే టైటిల్లో ఉన్న దమ్ము సినిమాలో లేకపోవడంతో ఇది బాక్సాఫీస్ వద్ద పరాజయాన్ని చూడాల్సి వచ్చింది. బోయపాటి సీను ఈ సినిమాకు డైరెక్టర్, త్రిష, కార్తిక హీరోయిన్లుగా నటించారు. కీరవాణి అందించిన పాటలు మాత్రం బాగుంటాయి. ఇక చివరిగా వీరి మధ్య క్లాష్ 2013లో రావడం జరిగింది. ముందుగా బాద్షా మూవీతో ఎన్టీఆర్ ఏప్రిల్ 5న వస్తే దానికి 6 రోజుల గ్యాప్తో ఏప్రిల్ 11న ఉదయ్ శ్రీరామ్ సినిమాతో రావడం జరిగింది. శ్రీను వైట్ల డైరెక్షన్లో వచ్చిన బాద్షా బాక్సాఫీస్ వద్ద కమర్షియల్గా సక్సెస్ అవ్వగా ఉదయ్ కిరణ్ మూవీ మాత్రం ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేక నిరాశపరిచింది. ఇలా ఈ చివరి క్లాస్లోనూ ఎన్టీఆర్ మూవీయే పైచేయి సాధించడం జరిగింది. మరి తెలుసుకున్నారు కదా, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.